ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగున్నారు మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం srimadbhagavatham ద్వితీయ స్కందంలో రెండో అధ్యాయం గురించి అయితే విందాము. ధారణ యోగం అనమాట. ఓ మహారాజా, పూర్వము ప్రళయం వచ్చాక వెనుకటి సృష్టి విషయం మరచిపోయాడు బ్రహ్మ. అప్పుడు విరాట్ పురుషుణ్ణి ధారణ చేసుకుని హరి అనుగ్రహం వల్ల మరచిన స్మృతి నమురికి తెచ్చుకున్నాడు. అప్పుడు స్థిరమైన బుద్ధితోనూ అమోఘమైన దృష్టితోనూ వెనుకటిలాగే విశ్వ సృష్టి చేశాడు. శబ్ద బ్రహ్మస్వరూపమైన వేదంలో నిరర్ధకమైన స్వర్గం మొదలైన వాటి పేర్లు తప్పుదారి పట్టిస్తూ ఉన్నాయి. ఆ మాయదారి పట్టి సాధకులు అదే సుఖమని భ్రమిస్తూ ఉన్నారు. విషయవాసనలో మునిగిపోతూ ఉన్నారు. యథార్థ సుఖం అనుభవించలేరు వాళ్ళు. అందుకని పండితులైన వాడు నామమాత్రమైన సుఖభోగాలు ఆశించకూడదు. కేవలం శరీరం కోసం అవసరమైనవి మాత్రం అనుసరించాలి. దేహధారణ ఇతత్ర సాధ్యమవుతూ ఉన్నప్పుడు విషయభోగాలతో అవసరమేమైంది? పరిశ్రమ తప్ప. సులువుగా సిద్ధిస్తున్న పని కోసం పరిశ్రమ చేయడం దేనికి? పడుకుందికి నేల ఉండేనే కదా ఉంది. పరువుల కోసం ప్రయాస ఎందుకు? తలకిందికి భుజం సిద్ధంగా ఉంది. తలగడ కోసం దేవులాట దేనికి? తిండి తినడానికి దోసిలి ఉన్నప్పుడు పాత్రల కోసం పరిగెత్తుతున్నామెందుకు? కట్టుకోవడం కోసం దిక్కులు నారలు కోకలు, బట్టల కోసం బాధపడడం ఎందుకది? దారిలో గుడ్డ పాత్రలు పడుండవు. పరోపకారం కోసం చెట్లు పళ్ళు పండవు. తాగడానికి నదుల్లో నీళ్లుండవు. ఉండడానికి కొండ గుహలు మూసుకుపోయాయా? దిక్కులేని దీనులకి భగవంతుడు దిక్కు చూపడా? అలాంటప్పుడు ధనగర్వంతో కళ్ళు పెడతలు పెట్టిన అవివేకుల్ని ఎందుకు సేవించాలి పండితులు? అనంత స్వరూపుడైన భగవంతుడు నీ చిత్తంలోనే నిత్యుడై ఉన్నాడు. అదే ఆత్మ, అతడే పరమ ప్రియుడు. ఇతర వస్తువులలాగా అతడు అసత్యం కాదు. అందుచేత అతన్నే సేవించాలి, అతన్నే భావించాలి. అప్పుడే సంసార హేతువైన అవిద్య అంతరించిపోతుంది. స్వయంగా చేసుకున్న కర్మ వల్ల జీవులు వైతరణిలో పడి బాధపడుతూ ఉన్నారు. ఇది చూసి కూడా భగవంతుని ధ్యానించకుండా పశువులాగా నిందమైన విషయచింతనలో ఎవడు కాలము గడుపుతాడు? జనుడు తప్ప. నిజ శరీర హృదయాకాశంలో లోడి తెడు దేహంతో ఉన్న పరమ పురుషుని ధ్యానిస్తారు కొందరు. శంఖ చక్ర గదా పద్మాలతో నాలుగు చేతులు అతడివి. పద్మపత్రాలు చేరడేసి కళ్ళు కదంబ కేసరులాగా పచ్చగా ఉంటుంది. కట్టుబట్ట రత్నాలు చెక్కిన బంగారము కడియాలుంటాయి. చేతులకి ఉజ్వలమైన మణులతో దగదగలాడుతూ ఉంటుంది. కిరీటము, చెవులు రత్నకుండాలు మెరిసిపోతూ ఉంటాయి. అతడి హృదయంలో శ్రీవత్స చిహ్నము కౌస్తుభమణి ప్రకాశిస్తూ ఉంటాయి.
చిరశోభయమైన వనమాల వేలాడుతూ ఉంటుంది. అతడి పాదపద్మాలు హృదయంలో నిల్చుకుని ధ్యానిస్తూ ఉంటాడు యోగులు. అతడి మొల రత్నాల మొల నూలు వేళ్లకు ఉంగరాలు, కాళ్లకు నూపురాలు, చేతులకు కంకణాలు ఎంతో అందంగా అవుపిస్తాయి. అతడి నల్లటి ముంగురులు ఉంగరాలు తిరిగి ముచ్చటగా ఉంటాయి. మనోహరమైన నవ్వుతో కళకళలాడుతూ ఉంటుంది మొహం. నవ్వుతో నాట్యమాడే కనుబొమ్మలతో అపారమైన అనుగ్రహం తొణికిసలాడుతూ ఉంటుంది. ధారణ నిలిచినంతసేపు ఆ దివ్యమూర్తిని ధ్యానము చెయ్యాలి. అతడి పాదాలు మొదలు మోహము దాకా ప్రతి అంగము ధారణపూర్వకంగా ధ్యానించాలి. అతడి మీద మనసు నిలిపి బుద్ధి నిశ్చలము పవిత్రము చేసుకోవాలి. బ్రహ్మ మొదలైన దేవతలందరికంటే ఉత్తముడతడు. ఆ పరమ పురుషుడి మీద భక్తి కుదిరేదాకా ప్రతిదినము నిత్య నైమిత్తిక కర్మ పూర్తి చేసుకుని ఏకాగ్ర చిత్తంతో అతడి స్థూల రూపము ధ్యానించాలి. యోగి ఈ లోకము నొదలదలుచుకున్నప్పుడు దేశం మీద కాలం మీద మనసు పోనివ్వకూడదు. స్థిరంగా సుఖాసనం మీద కూర్చుని ప్రాణాయామముతో వాయువు నిరోధించి ఇంద్రియాలు గెలవాలి. అనంతరం నిర్మల బుద్ధితో మనసు నిలకడ చేసుకుని మనసుతో బుద్ధి క్షేత్రజ్ఞుడితో చేర్చాలి. క్షేత్రజ్ఞుణ్ణి అంతరాత్మలో లీనము చెయ్యాలి. అంతరాత్మను పరమాత్మలో కలిపి శాంతిమయావస్థలో స్థిరుడు కావాలి. అప్పుడు ఇక అతడు చేయవలసిన కార్యమే ఉండదు. ఆత్మలో ఏకీభూతమైన ఆ అవస్థలో రజోగుణము తమోగుణము మాత్రమే కాదు, సత్వగుణం కూడా ఉండదు. అహంకారము, మహత్తత్వము, ప్రకృతి ఏవి తల ఎత్తవు. ఆ స్థితిలో దేవతలన్న మాట అలా ఉండని వాళ్ళ వాళ్ళ ప్రభువైన కాలం కూడా తన ప్రభావము కనపరచలేదు. ఇక దేవతల కింది ప్రాణాల సంగతి చెప్పేదేముంది? ఆత్మ తప్ప తక్కిన పదార్థాలన్నింటినీ ఇది కాదు ఇది కాదు అంటూ పరిత్యజిస్తాడు యోగి. శరీర సంబంధమైన వాటి మీద ఆత్మబుద్ధి విడిచిపెట్టి ప్రతి ముహూర్తముల్లోనూ హృదయంలోని విష్ణు భగవానుడి పాద పద్మాలు ధ్యానిస్తాడు. అవి తప్ప ఇతర వస్తువులు ఏవి అతన్ని ఆకర్షించవు. విశ్వం యావత్తు బ్రహ్మమయమని భావించగలిగిన యోగికి విజ్ఞాన బలము వల్ల విషయ వాసనలు అంటవు. అందుచేత వాటి నుంచి అతడు నివృత్తి పొందుతాడు. అప్పుడు తన కాలి మడతతో గుహ్య ప్రదేశం నిరోధించి తడబడకుండా ప్రాణవాయువు నాభి మొదలైన 6 ఉచ్చ స్థానాలకు తీసుకుపోతాడు. మొదట నాభి ప్రదేశంలోని మణిపూరక చక్రం నుంచి ప్రాణవాయువు హృదయములోని అనాహత చక్రంలో ప్రవేశపెడతాడు. తర్వాత ఉదాన వాయుగతి నిశ్చయపరిచి అక్కడి నుంచి కంఠ ప్రదేశంలోని విశుద్ధ చక్రంలో ప్రవేశపెడతాడు. అనంతరం జితేంద్రియుడైన దానిని మెల్లిమెల్లగా తాలువును తాకిస్తాడు. చివర కళ్ళు, చెవులు, ముక్కుపుటాలు, నోరు ఈ 7 ద్వారాలు బంధించి తావులోని వాయువు కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రంలో ప్రవేశపెడతాడు. నిష్కామ భావంతో అర్ధ ముహూర్త సమయము అక్కడి నుంచి ప్రాణం పరబ్రహ్మంలో కలపడం కోసం బ్రహ్మరంధ్రంలో ప్రవేశపెడతాడు. ఉత్తరక్షణంలో ప్రాణం బ్రహ్మరంధ్రం భేదించుకుని దేహాన్ని, ఇంద్రియాన్ని వదిలిపెట్టిపోతుంది. యోగికి ఒకవేళ బ్రహ్మపదం చేరాలని కోరిక ఉంటే లేదా అణిమాది అష్టసిద్ధులు పొంది ఆకాశం మీద తిరిగే సిద్ధులతో ఉండాలని ఉంటే కాక బ్రహ్మాండాధిపత్యాలు పొందాలని ఆకాంక్ష ఉంటే మాత్రం మనసు, ఇంద్రియాలు వదలకుండా శరీరం వదిలిపెట్టాలి. ఉపాసన, తపస్సు, యోగము, జ్ఞానము కల యోగులు ప్రాణవాయువులోని సూక్ష్మ శరీరంతో ముల్లోకాలు లోపల బయట స్వేచ్ఛగా విహరించగలరు. కర్మ చేసేవాళ్ళు మాత్రం ఇలా విహరించలేరు. బ్రహ్మలోకం వెళ్ళదలిచిన కర్మయోగి జ్యోతిర్మార్గం నుంచి మనసు ద్వారా వెళతాడు. ఆకాశ మార్గంలో మొదట అతడు అగ్నిలోకం చేరుతాడు. అతడిలో మిగిలిన కల్మషము కూడా అక్కడ కాలిపోతుంది. అక్కడి నుంచి అతడు ఊర్ధ్వంగా పోయి విష్ణు సంబంధమైన శింశుమార్గ చక్రం చేరుతాడు. విశ్వానికి నాభి వంటిది శింశుమార చక్రం. దాన్ని అతిక్రమించి నిర్మలమైన లింగ శరీరంతో అతడు ఒంటరిగా ముల్లోకము మహర్లోకము చేరుతాడు. సర్వలోకాలు నమస్కరించదగిన లోకము మహర్లోకము. బ్రహ్మ విధులు ఉంటారక్కడ. కల్పాంతము వరకు జీవించే దేవతలు విహరిస్తారక్కడ. ప్రళయము వచ్చినప్పుడు విశ్వము అనంత పురుషుడి ముఖాగ్నిలో దగ్ధమైపోయినప్పుడు ఆ వేడికి మహర్లోకం వాళ్ళు బ్రహ్మలోకానికి వెళ్ళిపోతారు. గొప్ప గొప్ప సిద్ధేశ్వరులు విమానాల్లో నివాసం ఉంటారు అక్కడ. రెండు పదార్థాలు కాదు. అక్కడి వాళ్ళ పరమాయువు. అక్కడి శోకం లేదు, ముసలితనము లేదు, చావు లేదు, భయము లేదు, ఏ విధమైన దుఃఖము లేదు. అక్కడ ప్రాణాలు భగవంతుడి ధారణ లేకుండా చావు పుట్టుకల ధారణ దుఃఖం ఎలా అనుభవిస్తున్నది తెలుస్తుంది. అక్కడ జాలి కలిగి మనసు బాధపడుతుంది. బ్రహ్మలోకం మరోపించిన యోగి నిశంకంగా విష్ణు పదాహారోహిస్తాడు. లింగ శరీరంతో అతడు పృథ్వీ రూపము పొందుతాడు. పృథ్వీ రూపం నుంచి జలరూపము పొందుతాడు. జలరూపం నుంచి జ్యోతిర్మయ రూపము పొందుతాడు. జ్యోతిర్మయ రూపం నుంచి అనంతమైన ఆకాశ రూపం పొందుతాడు. ముక్కుతో గంధము, నాలుకతో రసము, కళ్ళతో రూపము, చర్మంతో స్పర్శ, చెవులతో శబ్దము, కర్మేంద్రియముతో క్రియారూపం పొంది సూక్ష్మ స్థూల భూతాలను అతిక్రమించి పై పైకి పయనిస్తాడు. తరువాత సూక్ష్మభూతాలకు ఇంద్రియాలకు లయస్థానమైన మనోమయన దేహమయమైన అహంకార తత్వంలో ప్రవేశించి గుణాల లయస్థానమైన ప్రకృతిలో చేరతాడు. ఈ ప్రకృతి 8వ ఆవరణ ప్రకృతిలో ప్రవేశించి ఆనందమయుడవుతాడు. యోగి ఉపాధి జ్ఞానం నశించి పరమానందమైన ఆత్మను పొందుతాడు. అలా సర్వోత్తమ గతిని పొందిన యోగి ఈ లోకానికి ఎన్నడూ రాడు. మహారాజా, వేదాలు ఘోషిస్తున్న ఈ సనాతన మార్గాలు రెండు, సద్యోముక్తి, క్రమముక్తి. ఈ ప్రశ్నకి జవాబుగా చెప్పాను. నువ్వు పూర్వము బ్రహ్మదేవుడు పూజకు తృప్తి పొంది విష్ణు భగవానుడు ఈ రెండు మార్గాలు వివరించాడు. దీనివల్ల విష్ణు భక్తి ఏర్పడుతుంది కనుక లోకమున మానవులకు ఇంతకంటే శ్రేయస్సు కలిగించేది మరొకటి లేదు. బ్రహ్మదేవుడు ముమ్మారు ఏకాగ్ర చిత్తంతో విచారించి భగవంతుడి మీద భక్తి కుదరడానికి మేలి మార్గమని స్థిరపరిచాడు. దృశ్యమాన జగత్తులో బుద్ధి మొదలైన లక్షణాలను బట్టి చూస్తే భగవంతుడు దష్ట స్వరూపంగా ఉన్నాడని, సర్వభూతాలను అంతర్యామిగా నివసిస్తున్నాడని సహజంగానే తడుతుంది. కనుక శ్రేయస్సు కావాల్సిన వాడు ఎప్పుడూ ఏకాగ్ర చిత్తంతో విష్ణు కీర్తన చేయాలి. ఆత్మస్వరూపుడైన భగవంతుడి కథామృతము చెవులనే దోషులతో పానము చేసే సజ్జనులు పవిత్ర చిత్తులయ్యి విష్ణు పదము చేరుకుంటారు. శ్రీమద్భాగవతము ద్వితీయ స్కందంలో రెండో అధ్యాయం సమాప్తమైంది. తర్వాత మూడో అధ్యాయం గురించి అయితే విందాము, కామ్యోపాసనల గురించి. అంతవరకు స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.